ముందు మన పద్మారావు అన్న కూడా భజన నడుస్తున్నాను. చిన్న కూడా చూస్తుండే, వారు కూడా మన మహేష్ అన్న గారికి కూడా ఇంతకుముందు దానం నాగేందర్ గారు కూడా ప్రతి పదయాత్ర పోతుండే. కేటీఆర్ గారు రామన్న కూడా నాకు బాగా అట్రాక్షన్ అవుతుంది.
కేసీఆర్
అప్పుడు స్టార్టింగ్ మధ్యలో ఉండే తీసుకొని ముస్లిమ్స్ మన ఎంబడి నడిచారు అక్కడ లాల్ చౌక్.
లాల్ చౌక్.
ఆవు అనేది ఒక మతానికి ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఇది అన్ని పార్టీలకు అన్ని మతాలకు సంబంధించింది. విశ్వానికి మాత. ఈ భూమి బాగాలేకపోతే మనం ఎవ్వరం ఈ భూమి పైన బతకం. నన్ను అక్కడ కొందరు ముస్లిమ్స్ అడిగారు, నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఇది మతం లేకపోతే చేస్తున్నావు, నీ మతం బాగుండాలన్నా నా మతం బాగుండాలన్నా మట్టి బాగుండాలి, ఈ భూమి బాగుంటేనే నీ పిల్లలు భూమి సైంటిఫిక్గా దీంట్లో సూక్ష్మ పోషకాలు వస్తాయి. లేకపోతే ఈ భూమిని ఎవరు బాగుపడతారు? పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత ఈ భూమి పైన ఏ పంటలు పండవు. అదే భయం మన పిల్లల భవిష్యత్తుకు ఆహారం లేకపోతే ఏం చేస్తాం? అందుకే ఇవాళ మహిళలకు క్యాన్సర్ వస్తుందన్న కారణం వాళ్ళ బ్రెస్ట్ క్యాన్సర్ ఆహారమే మనం తింటున్న.
ఈరోజు బాలకృష్ణ స్వామి ఏదైతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోమాత అనేది ఒక పాదయాత్ర, గోమాత పేరు మీద ఒక పాదయాత్ర జరుపుతున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ సమాజంలో ఈ లోకంలో అందరు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే గోమాతను రక్షించుకోవాలి. గోమాతతో పాటు ఏదైతే ఎరువులు వచ్చేటువంటి మనకు ఈ భూమి కానీ, ఇవాళ ఎరువులు వేసి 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 భూమిని ఒక శక్తిని మనము మొత్తం కోల్పోయినాము. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్లు, ఆ క్యాన్సర్ అనుకుంటా రోగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని అన్నీ మనము రాబోయే రోజులను దృష్టిలో పెట్టుకొని రాబోయే తరాలకు, మన పిల్ల పిల్లలకు భవిష్యత్తులకు మంచిగా ఆరోగ్యంగా, ఆరోగ్యమే మహాభాగ్యంగా అందించాలంటే గోమాత రక్షణ మనం చేసుకోవాలి. అదేవిధంగా ఎరువులను తగ్గించి గోమాత మెరుగుంచి గోమాతలు వచ్చేటువంటి ఎరువులను మనము ఏదైతే పంటలలో, పొలాలలో, మనకు భూములలో వాడుకుంటే అన్నిటికీ బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క పాదయాత్ర ఏదైతే చేస్తున్నారో మన గోపాలస్వామి గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.